Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట Ambica saree's వాళ్ళ షాప్ అయితే వచ్చేసాము. పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోని చక్కగా సెకండ్ కాంప్లెక్స్లో థర్డ్ షటర్ అయితే వస్తుంది, కుర్చర్ పక్కన. And one by one collection అయితే చేసేద్దాం. అందరూ అడుగుతున్న ముచ్చటగా మూడు ముక్కల చీరల కలెక్షన్ అండి. ఇందులో మీకు అన్ని కూడా మ్యాక్స్ డోలా అయితే ఉన్నాయి, అంటే మిక్స్ కదా, ఎక్కువ డోలా వస్తుంది, మొత్తం డోలా.
మొత్తం డోలానే మేడం, మొత్తం డోలా డోలా.
ఓకే, సో మొత్తం డోలా. ఇలా చూడండి, ఫుల్ క్లాసీ లుక్తోని మంచిగా కలంకారీ స్టైల్ విత్ డబల్ బార్డర్లో వస్తుంది. Black and white combination. So మంచి సీ గ్రీన్ కాంబినేషన్ ఉంది, బ్లూ. అంటే ఒకటేనైతే నేను చెప్పను, ఇలా చూడండి వన్ బై వన్ చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఏవి ఎలా తీసుకున్నా కూడా చక్కగా ఒక్కొక్కటి మీకేంటంటే రేట్ అనేది తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇదంతా కూడా నేను చెప్పేది మొత్తం రిటైల్ ప్రైజెస్ అండి. హ్యాపీగా మనకి రిటైల్ అయినా హోల్సేల్ అయినా అసలు ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సెలెక్షన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము ఇచ్చిందే మీరు తీసుకోవాలండి, వంద రూపాయలు కానీ లేదు, మీకు నచ్చిన కలెక్షనే మీరు కొనుక్కోవచ్చు.
బండిల్లో కావాలన్నా సెలక్షన్ చేసి చూపిస్తా.
అగో ఇక్కడ బండిల్స్ ఉన్నాయా, ఆ బండిల్స్లోని సార్ మాకు కావాలి చూపించండి అన్న చక్కగా చూపిస్తారు హ్యాపీగా. ఇదిగో ఇక్కడ ఒక కలర్ని చూస్తే మంచి ఇంక్ బ్లూ, నేను కట్టుకున్నది అయితే ఈ కలర్ అండి. అంటే నేను తీసుకున్నది కుచ్చిళ్ళ జాయింట్ సారీ అనమాట. సో ఇది వచ్చేసరికి మూడు ముక్కలు సారీ అని అంటే చెప్తున్నా. మనకి ఫ్యాబ్రిక్ కూడా ఇదిగో అసలు సూపర్ అయితే ఉంటుంది తెలుసా. నిజంగా నేను కూడా వేర్ చేసుకున్నాను సారీ అనేది, చాలా బాగుంటుందండి. ఒక్క వీడియో కాదండి, ఇక్కడ నుంచి చాలా చాలా కలెక్షన్స్ అయితే పెడుతున్నాం మనము. సో అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లో అనమాట. ఒకటి కొనుక్కున్నా వంద కొనుక్కున్నా చక్కగా అందరికీ అందుబాటు ధరల్లో ఇస్తున్నారు. సో అందుకే కావాల్సిన వాళ్ళు ఏంటంటే హ్యాపీగా మీరు గుంటూరులో ఉన్నా లేదా దగ్గర ఊర్లో ఉన్నా డైరెక్ట్గా వచ్చేయండి. వచ్చి ఉండదు అసలు ఎంత బాగుంది గోమాత లోటస్ డిజైన్, అసలు సూపర్ అయితే ఉంది తెలుసా. క్రాప్ టాప్స్కి దానికి డిజైన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ అనేది. సో ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి. ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. మూడు ముక్కలు చీర. క్లియర్గా వినండి, మెన్షన్ చేస్తున్నా, ఇక్కడ దాచిపెట్టేది ఏం లేదు. మనం క్లియర్గా ఏవైతే చెప్తున్నామో అవి మాత్రమే సేల్ చేస్తున్నారు. సో చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా సరికొత్తగా కూడా అందరిలోకి వెళ్ళాలంటే మీరు కూడా మీ వాల్యుబుల్ గ్రూప్స్లో లింక్స్ అనేది షేర్ చేయండి. హ్యాపీగా ఇరుగు పొరుగు వాళ్ళకి కానీ పక్కన ఉన్న వాళ్ళకి, కజిన్స్కి, ఎవరికైతే వాళ్ళకి లింక్ షేర్ చేస్తే వాళ్ళు కూడా పర్చేస్ చేసుకుంటారనమాట. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్తో ఎవరు ఇస్తారు చెప్పండి అసలు. ఒకటి కొన్నా అదే రేట్, ఏదైనా మీకు. అంటే మన హోల్సేల్ ఒక రేటు, ఇన్ని కొంటే ఒక రేటు అలాగ లేకుండా ఇంకా ఎక్కడి మనకి ఒకటే రేట్లో ఇచ్చేస్తున్నారనమాట. సో ఇలా తీసుకెళ్ళి మీరు సేల్ చేసుకోవడానికి, లేదంటే డ్రెస్ డిజైనింగ్ చేసి అమ్మడానికి, వన్ మినిట్ సారీ లాగా క్రాప్ టాప్స్.
ఇలా ఐడియాస్ మీకు ఎన్ని ఐడియాస్ ఉన్నాయో ఆ ఐడియా బేస్డ్ ఆన్ హ్యాపీగా అమ్మేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కలెక్షన్. ఇదిగో ఇవి ఇప్పుడు మనం తీస్తున్న వీడియోస్ మీకు కావాలనుకుంటే ఇట్లా ఆర్డర్స్ అనేవి మీకు ఇక్కడ ప్యాక్ చేసేస్తారు. సో అంటే మొత్తం అన్ని చెక్అవుట్ చేసుకొని మీరు మనీ అది వేసేస్తే అలా పార్సల్ చేసి నెక్స్ట్ డిస్పాచ్ అనేది అయితే చేస్తారండి. అసలు అసలు అబ్బబ్బా! భలే ఉంది కదా ఇది కూడాను. సూపర్. దేనికదే చాలా లుక్ అయితే భలే ఉన్నాయండి. ఓన్లీ వంద రూపాయలే. షిప్పింగ్ అయితే అదనం అనమాట. మళ్ళీ సిఓడి ఆప్షన్ ఉందా? ఒకదానికి షిప్పింగ్ ఎంత? రెండిటికి షిప్పింగ్ ఎంత? మేడం ఆల్రెడీ మేము చెప్తున్నాం డెబ్బై రూపాయలు అయితే పడుతుందండి. ఏపీ Telangana ఒక కేజీకి డెబ్బై రూపాయలండి.
Per K G K G K G
వీడియో విన్నారనుకో మీకు మళ్ళీ డౌట్స్ రాదు. ఒక్కసారి వినండి వీడియో అనేది. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కేజీ వరకు డెబ్బై రూపాయలండి. చూసుకోవచ్చు. మీరు బల్క్లో ఎక్కువ తీసుకుంటాననే వాళ్ళు ఆర్టీసీకి బుక్ చేసుకోండి. రెండు వందల లోపే మీకు వచ్చేస్తుంది ఆర్టీసీకి అయితే. అంటే ఎక్కువ ఇప్పుడు ఒక రెండు బండిల్స్, ఆహా, అంటే వెయిట్ బట్టి స్టేట్ బట్టి ఉంటుంది మళ్ళీ అది కూడా.
<chuckles> అలా చెప్పకండి. ఏ వెయిట్ బట్
సారీ అండి, అవును వెయిట్ స్టేట్ బట్టి మారుతుంది.
స్టేట్ కూడా ఉంటుంది.
మనకి స్టేట్ మారిపోతున్నా
ఏపీ తెలంగాణ తక్కువే వస్తుంది, కొంచెం అదరంటే మళ్ళీ తేడా. వెయిట్ ఉంటుంది కదా, వెయిట్ని బట్టి తీసుకుంటారు వాళ్ళు కూడా.
అదేలేండి, వెయిట్ బట్టి స్టేట్ బట్టి కూడా మారిపోతుందండి ఏదైనా. సో అది కూడా కొంచెం అంటే జనరల్గా తీసుకునే వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి. సో కొత్తగా చూసే వాళ్ళకైతే మెన్షన్ చేస్తున్నాను. మనకి ఏపీ తెలంగాణ కేజీ వరకు డెబ్బై రూపాయలు అయితే పడుతుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలన్నమాట. అసలు చూడండి రంగులు డిజైన్లు ఎన్ని ఉన్నాయి. ఇగో ఇలాగ ఆ లైన్స్లో దాంట్లోనే ఆ సిబోర్ సర్కిల్ స్టైల్ చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్ టూ గుడ్ అనమాట. మనకి ఫ్యాబ్రిక్ మీరు ఫీల్ అవ్వచ్చు, స్కిన్ టచ్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగో అసలు సూపర్ అండి క్వాలిటీలు.
క్వాలిటీలు సూపర్.
క్వాలిటీ బాగాలేదు కరెక్ట్గా లేదు అంటే మనం ఇన్ని వీడియోస్ పెట్టమండి. దాదాపు రెండో సంవత్సరంలో కూడా వచ్చేసాం, వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది ఎప్పుడో.
అవలేదు అవల అవల నెక్స్ట్ అక్టోబర్కి వన్ ఇయర్ అవుతుంది.
రెగ్యులర్గా పెడుతున్నా, అయినట్టుంది వన్ ఇయర్. అక్టోబర్కి వన్ ఇయర్ అయిపోతుందా? ఓకే అదే. సో ఈ అక్టోబర్కి అయితే అయిపోతుంది. మనం వీక్ ఎట్లేదన్నా ఒక రెండు మూడు వీడియోస్ అయితే వీళ్ళ షాప్ నుంచి ఖచ్చితంగా అయితే ప్రమోట్ చేస్తున్నామండి, పోస్ట్ చేస్తూనే ఉన్నాము. ఎందుకంటే అంత బాగా మీరు సపోర్ట్ చేస్తున్నారు. సో ఇంకా ఇంకా ఫాస్ట్గా చేస్తే ఇంకా కలెక్షన్స్ అనేది కూడా తీసుకొస్తూ ఉంటారు. ఇప్పటికే ఛాలెంజింగ్ ప్రైజెస్ అనమాట నిజంగా ఇవన్నీ. ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. అసలు పిల్లలకి గౌన్లు కుట్టించడానికైనా, లాంగ్ ఫ్రాక్స్కి కానీ, క్రాప్ టాప్స్కి, లెహెంగాస్కి, ఇంకా మీ ఇష్టం అండి. అసలు డిజైన్లు మోడల్ అనేవి ఇప్పుడు చెప్పేటట్టు ఏం లేదు. మనకు ఆన్లైన్లో కొట్టేస్తే ఆటోమేటిక్గా చూసి హ్యాపీగా స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు, లేదంటే మీరు అవుట్ సైడ్ అయినా స్టిచ్చింగ్ ఇచ్చి హ్యాపీగా అయితే మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఎందుకంటే మనకి కట్స్ అనేది ప్యూర్ క్వాలిటీతో వస్తుంది. సో హ్యాపీగా మనం ఇంకా వెళ్ళిపోవచ్చు అనమాట. డ్రెస్సెస్ ఓరియంటెడ్ అయితే ఇట్లా పర్చేస్ చేసి డ్రెస్ డిజైనింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది.
కలర్స్ మనకు అసలు ఆల్మోస్ట్ చాలా కలర్స్ వేసారండి. Yellow, wine, blue, ink blue, sea green, Lux green, brinjal colour, lavender shade, అన్ని రంగులు ఉన్నాయన్నమాట. అన్ని కాంట్రాస్ట్లు చూడండి. ఏది సెల్ఫ్ ఏది సెల్ఫ్ లేదు అని వచ్చింది. భలే పీస్ఫుల్గా చాలా బాగుంది ఇది.
బాగుంది బాగుంది.
అసలు ఇది సింగిల్ కట్లో వస్తే భలే ఉండును.
సింగిల్ కట్టేస్తే
చక్క సింగిల్ కట్లో వస్తే నేనే తీసేసుకుందానండి. మూడు ముక్కలు, నాకు టైలరింగ్ రాదు. సో చూసుకోవచ్చు, వచ్చిన వాళ్ళకి చాలా బాగుందన్నమాట. క్రాప్ టాప్ డిజైన్ చేస్తే మంచి క్లాసీ లుక్ ఉంటుంది. అంటే సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళకి ఇలా కూడా కలెక్షన్ ఉందన్నమాట వీళ్ళ దగ్గర, చూసుకోండి.
టూ సారీ వచ్చింది మేడం, టూ వచ్చింది.
ఇవి టూ సారీస్ ఉన్నాయండి. ఇందాక మనం ఓపెన్ చేసాము తమ్నైల్లో పిక్ పెడదామని. సో సేమ్ టూ ఉన్నాయి. చెప్పలే అనమాట, అలా రావచ్చు బండిల్లో. కానీ మీరు వీడియో ఎప్పుడో చూసి సార్ రెండు ఉన్నాయన్నారు కదా రెండు ఇవ్వండి అని అయితే ఉండదు. ఫస్ట్ ఎవరు చూసి అదే అయిపోతాయి కలెక్షన్, ఫాస్ట్గా అయిపోతాయండి.
ఇలాగ అయిపోతుంది, ఎవరో ఒకరు తీసుకుంటారు.
అసలు వంద రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి. ఆరు మీటర్ల సరే మనకి ఐదున్నర వస్తుందా?
ఇప్పుడు తీద్దాం బండిలు.
ఈ కలెక్షన్ అయితే తగ్గేదే లేని చక్కగా మంచిగా అక్షయ పాత్రలో అయితే వేస్తున్నారండి. ఎగ్జాక్ట్ కలర్ వచ్చింది, కలర్ మారకుండా ఇన్నాళ్ళకి మరి ఎందుకో అర్థం అవ్వట్లేదు. సో ఒక్కొక్కసారి కలర్ మారుతుంది కానీ ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చిందండి బ్లూ. సో చూడండి, ఇది కూడా మనకి నాచు green with red colour combination అనమాట. ఆడపిల్లలు చక్కగా లంగా జాకెట్లు కుట్టిన అంటే లైట్ వెయిట్లో ఉంటాయి కాబట్టి మనకి లుక్ అయితే సూపర్. అసలు ఈ జరీ బోర్డర్లు అదే అంటే నిజంగా చాలా బాగున్నది. ఇంకా మంచి లైట్ వెయిట్లో చక్కగా ఇట్లా మీరు లంగా జాకెట్లు అది కూడా కుట్టచ్చు. బుట్ట బొమ్మల్లో ఉండాలంటే can can వేసి మంచి ఫ్రాక్లా కుట్టినా కూడా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ అనేది బాగుంటుంది కాబట్టి మనకి డ్రెస్ వేసుకున్నా కూడా చిరాకు అనేది రాదు. లేదు ఇంట్లో యూజ్ చేయడానికి మూడు ముక్కలైనా పర్లేదు యాడ్ చేసి సారీలా వాడుకుంటా అన్నా తీసేసుకోవచ్చు చక్కగా చీరలకి.
శారీస్ శారీస్ వాడుకోవచ్చు. చాలా మంది శారీస్కే తీసుకుంటున్నారండి.
అదే తక్కువ బడ్జెట్లోనే ఇంత హెవీగా వస్తున్నప్పుడు చాలా మంది ప్రిఫర్ చేస్తారు.
ఏం నాలుగు సార్లు చీర కట్టుకోండి, అదే సార్ వాళ్ళ అమ్మాయికి ఫ్రాక్ కుట్టియడమే.
అంతే అది. సో ఐడియాస్ మన ఆడవాళ్ళకి తక్కువ అండి చెప్పండి.
<laughs>
ఎన్ని ఉన్నాయో దేన్నైనా ఎలా వాడతాం. టూత్ బ్రష్ కూడా పడి
పెళ్ళప్పుడు పట్టు చీరలు, పెళ్ళప్పుడు పట్టు చీరలే లంగాలు కుట్టిస్తున్నారు పిల్లలకి చక్కగా ఇప్పుడు.
అది అలాంటిది ఇంత తక్కువ బడ్జెట్లో వస్తుంటే ఎందుకంటే వదులుకోవడం. అతను చెప్పినట్టుగా రెండు మూడు సార్లు కట్టేసుకోవడం ఇంట్లో, తర్వాత ఫ్రాక్.
అంతే, ఆహా జరుగుతుంది అదే మేడం, అది జరుగుతుంది అదే.
అదే ఎందుకంటే ఇది పోయే క్లాత్ కాదు, అంటే మంచి ఫ్యాబ్రిక్ కాబట్టి, క్వాలిటీ మంచిది కాబట్టి మీరు హ్యాపీగా.
క్వాలిటీలు బాగుంటాయి.
ఇదిగో చూడండి అసలు ఎంత బాగుందో పికాక్తోనే, అసలు భలే లుక్ ఉందో.
వాళ్ళ ముచ్చట కూడా తిరిగిద్ది పిల్లలు, ఆడపిల్లల మీద.
అదే తక్కువ బడ్జెట్లో బోల్డ్ బోల్డ్ ఫ్రాక్స్ డిజైన్ చేయొచ్చు నిజంగా. అసలు భలే ఉందండి, సూపర్. దేనికి అదే చూడండి, అదిగో ఇది మ్యాష్ మీద వచ్చినట్టు.
అన్నీ వచ్చినాయి మ్యాష్ మీద డోలా రెండు.
ఆ! అవును. కానీ మే- డోలా అనే అండి. మీకు మెజర్మెంట్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ అయి చెప్తాను. సిక్స్ వచ్చినా అది ఇంకా మీ లక్కని చెప్పుకోవచ్చు.
అవును,
కానీ చెప్పడం అయితే ఐదున్నరే. ఓన్లీ వంద రూపాయలు. షిప్పింగ్ అయితే అదనము. సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదండి, మనకి Ambica sarees అని పేరు ఇచ్చి నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. గాబ్రాలో నాకు పెట్టేస్తున్నారు, నాకు పెట్టినా మీకు అయితే ఇలాగ రాదనమాట కలెక్షన్.
ఒకళ్ళే ఒకళ్ళే వస్తూనే లేండి, మారుతున్నాయి.
అదే సో చూసి కొంచెం మీరైతే అట్లా ప్లేస్ చేయండి.
సో చూడండి వన్ బై వన్ కలెక్షన్ అయితే నిజంగా వన్ బై వన్ అయితే చూసేసండి. స్క్రీన్ అనేది అయితే మీరు స్కిప్ అవుట్ చేయకండి వీడియో అనేది. సో కలర్స్ డిజైన్లు అయితే మనకి వన్ బై వన్ ఇక్కడ అయితే వేస్తూనే ఉన్నారు. హ్యాపీగా చూడండి. కావాల్సింది స్క్రీన్ షాట్ తీసి మీరు ఒక టిక్ మార్క్ చేయండి, ఎందుకంటే ఇలా వేసేస్తున్నారు కదా. సో ఇందులో మీకు ఏది కావాలి అన్నది కరెక్ట్గా టిక్ మార్క్ చేసి వాళ్ళకైతే మీరు వాట్సాప్ చేయండి. సో హ్యాపీగా చూడండి. డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు అయితే మీరు షాప్కి వచ్చేయచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదండి. మనకి డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. అలాగే అంటే సిఓడి అనేది లేదు. అదే మీరు డైరెక్ట్ వస్తే క్యాష్ ఇచ్చి తీసుకోవచ్చు. లేదు అనుకునే వాళ్ళు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా హ్యాపీగా మీరు పే చేసేస్తే అడ్రస్ పంపిస్తే వెంటనే వాళ్ళు మీకు పార్సల్ కూడా చేసేస్తారండి. సో బల్క్లో తీసుకునే వాళ్ళకి మీకు కావాలంటే ఆర్టీసీకి వేస్తారు. లేదంటే మ్యాక్స్ అందరూ ఏంటంటే మనకి కొరియరే బుక్ చేసుకుంటారండి, ఎందుకంటే అదైతే మనకి డోర్ స్టెప్ కదా. సో హ్యాపీగా కొరియర్ అనేది ప్రిఫర్ చేస్తారు. అలా కూడా హ్యాపీగా అయితే తీసేసుకోండి.
ఇలా ఆపేసి ఆపేసాను.
వీడియో అనేది ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఆన్ స్క్రీన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది.
ఏం చేస్తాను నాకు పది పది రూపాయలు.
సో ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ అయితే చేసేసండి. ఈరోజు ఈ కలెక్షన్ ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.